యోబు గ్రంథంలో యోబును గురించి ఇద్దరు వ్యక్తుల సంభాషణ, ఒకటి దేవుడు, రెండు సాతాను, ఇద్దరి సంభాషణ యోబు గ్రంథం మొదటి అధ్యాయంలోనే రాసుంది. దేవదూతలందరూ దేవుని సముఖంలో నిలబడిన రోజు ఒకటి వచ్చినప్పుడు సాతాను అనేవాడు కూడా వెళ్తాడు అక్కడికి. వాడికి అక్కడ పర్మనెంట్ ప్లేస్ లేదు, కానీ ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు అందరితో పాటు వాడు కూడా వెళ్ళొచ్చు. పరలోకం అనగానే సహజంగా మనం అనుకుంటాం అది ఒక్కటే ప్రపంచము అని. పరలోకము అంటే మనకు వేరుగా ఉన్న లోకం. పరలోకంలో అనేక భాగాలు ఉన్నాయి, కోటాను కోట్ల ప్రపంచాలు ఉన్నాయి. దేవదూతలందరూ, దేవదూతల ప్రపంచమంతా కూడా పరలోకమే, అంతా దేవుని సింహాసనం దగ్గరే ఉంటారు అని మనం సహజంగా ఊహించుకుంటాం. కానీ కాదు. దేవుని సముఖంలో, దేవుని సన్నిధిలో ఉండే ఇరవై నలుగురు పెద్దలు, కెరూబులు, సెరాపులు, కొంతమంది దూతలు ఉంటారు ఆయన సన్నిధిలో. వీళ్ళు గాక అచ్చంగా కోటాను కోట్ల ప్రపంచాలు ఉన్నాయి, దూతల ప్రపంచాలు. అవి కూడా మనకు పరలోకమే, అంటే మనకు వేరే లోకం అది అని ఎలా రుజువైద్దంటే, దేవుడు ఆహ్వానించినప్పుడు దేవదూతలందరూ కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యారని ఉంది. అప్పుడు గ్యాదర్ అయ్యారంటే అంతకుముందు ఎక్కడున్నారు వాళ్ళు? అక్కడ లేరని, వేరే ప్రదేశాల్లో ఉన్నారని యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో మనం చూడవచ్చు ఈ విషయాన్ని. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం కొంచెం చూడండి, బైబిల్ ఉన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూడండి.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
అది అంటే అంతకుముందు అపవాది అక్కడ లేడు, దేవదూతలు కూడా అక్కడ లేరు. ఒక ప్రత్యేకమైన ఆహ్వానం వారికి వచ్చినప్పుడు వాళ్ళందరూ కలిసి దేవుని సముఖంలో హాజరయ్యారంటే అంతకుముందు వేరే ప్రదేశాల్లో ఉన్నారు అని అర్థం. అంటే దేవదూతల ప్రపంచాలు ప్రత్యేకంగా ఉన్నాయి. మళ్ళీ దేవుడు సింహాసనం ఉండి ఆయన సన్నిధి ఉండి ఆయన ఉండేటువంటి ప్రదేశం ఒకటి ఉంది. అట్లాగా పరలోకం అనగానే ఒక చిన్న ప్రపంచాన్ని మీరు ఊహించుకోకూడదు. ఎప్పుడైనా మీరు బైబిల్ ధ్యానం చేసేటప్పుడు మీకు ఉపయోగపడద్దని చెప్తున్నాను నేను. పరలోకం అన్నప్పుడు ఏదో ఒక చిన్న ప్రపంచాన్ని లేదా భూప్రపంచం లాంటి ప్రపంచాన్ని ఊహించుకోవద్దు. అది మనం అంతు కనుక్కోలేనంత, మన స్థాయికి మనం లెక్క పెట్టలేనంత పెద్దది అండ్ విభాగాలుగా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మొదటి సంగతి. అయితే వాడు కూడా అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు